A M G India International nineteen sixty ఎయిట్లో స్టార్ట్ చేశామండి. ఇది ఒక సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్. మేము ప్రతి నెల రెండు లక్షల మందికి హెల్ప్ చేస్తున్నాం. అందులో మా పనులన్నిట్లో లెప్రసీ రిహాబిలిటేషన్ ఒక పని అండి. అయితే మేము నైన్టీన్ ఎయిటీలో సింహాచలం దగ్గర ఒక సైట్ ఏఎంజీ కొని ఎవరైతే వెలివేయబడ్డారో లెప్రసీ పేషెంట్లతోనే అడుక్కుంటున్నారో వాళ్ళందరికీ ఒక రిహాబిలిటేషన్ క్రియేట్ చేద్దామని చెప్పి సింహాచలం దగ్గర పెట్టాం. వాళ్ళ ఇది కాకుండా ఇక్కడ ఇప్పుడు ఎవరైతే పిల్లలు ఉన్నారో సెకండ్ బ్యాచ్ పిల్లలకి గవర్నమెంట్ ఆల్రెడీ మధురవాడలో ఒక సైట్ అలాట్ చేసిందండి. అయితే ఇప్పుడు కూడా మేము అంటున్నాం, ఇంత గొడవ చేస్తున్నాం, మేము అంటున్నాం ఏంటంటే గవర్నమెంట్ ఎక్కడైతే అలాట్ చేసిందో అక్కడ వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి సగం కాస్ట్ ఏఎంజీ ఇస్తుంది అని అంటున్నాం. లెప్రసీ విక్టిమ్స్ అంటారా, అది లెప్రసీ విక్టి రిహాబిలిటేషన్ కాలనీ కాబట్టి వాళ్ళు చనిపోయే వరకు కూడా వాళ్ళ అవసరాలన్నీ మేము తీరుస్తాం. ఇప్పుడు రేపు లెప్రసీ అయిపోయిన తర్వాత మాదొక సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ కాబట్టి వేరే ప్రాజెక్ట్స్ అక్కడ స్టార్ట్ చేస్తాం. హెచ్ఐవి కానీ, ఓల్డ్ ఏజ్ కానీ, లేకపోతే ఫిజికలీ ఛాలెంజ్డ్ పీపుల్కి కానీ, ఒక పూర్ స్కూల్ కానీ మేము ప్లాన్ చేస్తున్నాం. అది అండి మా స్టాండ్స్. ఇది మాత్రం ఏఎంజీ కొన్న ల్యాండ్, ఏఎంజీ ల్యాండ్ ఇది.